Jangareddygudem పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పుట్టినరోజు వేడుకను గురువారం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కర్పూరం గవరయ్య గుప్తా ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలో రాష్ట్ర కార్యదర్శి జెట్టి గురునాథరావు ముఖ్య అతిథిగా పాల్గొని నాయకులతో కలిసి కేక్ కట్ చేసి ఎంపీ మిథున్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి, వైఎస్ఆర్సీపీ ఉభయ గోదావరి జిల్లాల బూత్ కన్వీనర్ల కోఆర్డినేటర్ బీవీఆర్ చౌదరి, జిల్లా కార్యదర్శి ముప్పిడి శ్రీను, మండల అధ్యక్షులు ఓరుగంటి నాగేంద్ర, యువ నాయకులు జట్టి సత్య ఆదిత్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఒక సంచలనం అన్నారు. కావాలని తప్పుడు కేసులు పెట్టి ఆయనను జైలు పాలు చేశారన్నారు. త్వరలోనే కడిగిన ముత్యంలా ఆయన బయటకు రావటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం మున్సిపల్ వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు, నాయకులు చింత అనిల్ కుమార్ గౌడ్, చిప్పాడ వెంకన్న, వీరవల్లి సోమేశ్వరరావు, కసింకోట సతీషు, ఘంటసాల గాంధీ, పిండి రాము తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవ నేత మిథున్ రెడ్డి గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, మళ్ళీ మన వైఎస్ఆర్ పార్టీ రావాలని, మన జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని, ఆ దేవుడి ఆశీస్సులు మన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనందరి ప్రీతమ నాయకుడు, చిత్తూరు జిల్లాలో మకుటం లేని మహారాజుల్లో ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తనయుడు మిథున్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ జంగారెడ్డిగూడెనికి సంబంధించి ఆయన పుట్టినరోజు వేడుకలు నిర్వహించినటువంటి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఎంత వేవులైనా సరే ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద ఎంపీగా గెలిచి ఆయనకున్న దమ్మేంటో కూడా నిరూపించడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నంటూ ఉంటున్నాడనే కారణం చేత ఆయనపై లేనిపోని కేసులు పెట్టి ఈ రోజున జైల్లో ఉండడం అనేది చాలా బాధాకరం. కానీ ఆయన మళ్ళీ కడిగిన ముత్యం వల్లే బయటకు వచ్చి వైఎస్ఆర్ పార్టీని మరింత బలోపేతం చేస్తారని మనసారా కోరుకుంటూ,
రాజంపేట ఎంపీ మా ప్రీతమ నాయకులు మిథున్ రెడ్డి గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. నిజంగా మిథున్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన ఒక ప్రభంజనం, ఒక సంచలనం ఆయన. ఎందుకంటే పార్టీలో ఉన్న క్యాడర్ను సమయత్తపరచడం కానీ, పార్టీలో ఉన్న క్యాడర్ని వెన్నంటి ఉండి చూడడం కానీ, ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ ఆయన చేసేవారు. ఆయన పైన అసత్యమైన ప్రచారం, కొన్ని తప్పుడు ఆరోపణలతో ఆయన్ని జైలుకి పంపించడం అనేది దుర్మార్గమైన చర్య. అట్లాంటి దుర్మార్గమైన చర్య మిథున్ రెడ్డి గారి మీద చూపించడం అనేది ప్రజలు ఎవరు హర్షించట్లేదు, పార్టీ నాయకులు ఎవరు హర్షించట్లేదు, ఆఖరికి అధికార పక్షం వాళ్ళు కూడా ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి. ఆయన అతి త్వరలోనే క్లీన్ చిట్గా బయటికి రాబోతున్నారని, ఆయన మీద చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆటోమేటిక్గా పటాపంచలు అయిపోతాయని మేము భావిస్తూ.
Happy birthday to you Mithun Reddy అన్న. మన పార్టీని ఎంతో బలోపేతంగా ముందుకు తీసుకున్న మిథున్ రెడ్డి అన్న క్లీన్ చిట్లు తొందరగా బయట రావాలని jangareddygudem పార్టీ తరఫున కోరుకుంటూ.
మన రీజనల్ కోఆర్డినేటర్, పూర్వం చేసిన రీజనల్ కోఆర్డినేటర్గా చేసిన మిథున్ రెడ్డి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, తప్పుడు కేసులు పెట్టి మిథున్ రెడ్డి గారిని ఇరికించి జైల్లో వేసి సునకానందం పొందుతుంది. ఆయన త్వరలోనే క్లీన్ చిట్తో ఆయన మీద ఏ మరకా లేకుండా బయటకు వస్తారని ఆశిస్తూ ఎల్లప్పుడూ మిథున్ రెడ్డి గారి వెంట ఉంటామని జంగారెడ్డి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం.
3 సార్లు రాజంపేట లోక్సభ పార్లమెంటరీ సభ్యులుగా చేసిన మన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన జైలు నుంచి త్వరగా బయటికి రావాలని కోరుకుంటూ, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.